ఆ పిల్లలకి ఇంత పాలు కావాల్సింది ఇవ్వడానికి అలాంటి సౌకర్యం కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. మంచినీళ్ళు కూడా వాళ్ళకు తాగడానికి మంచినీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పెడతాం. వస్తే కూర్చోవడానికి బయట కానీ లోపల కానీ ప్లేస్ చేస్తాం, సెక్రటరియట్లో ఇస్తాం. కానీ ఈ ప్రజావాణి ఇలా ప్రజాభవన్లో జరుగుతూ ఉంది. నీ కూడా ఆఫీసు ప్రజాభవన్లో ఇస్తే కోఆర్డినేషన్ బాగుంటుందని నన్ను సెక్రటరియట్ నుంచి మార్చి ప్రజాభవన్లోనే కేసీఆర్ గారు కూర్చునేటువంటి రూము నాకు ఇవ్వడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా చేస్తాను. అంటే ప్రభుత్వానికి అంత చిత్తశుద్ధి ఉంది, దగ్గరగా ఉంటే కోఆర్డినేషన్ బాగుంటుంది, ప్రాబ్లమ్స్ ఎక్కువగా సాల్వ్ అవుతాయనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు నా ఆఫీస్ అక్కడికి మార్చడం జరిగిందనేటువంటి మాట నేను గుర్తు చేస్తున్నాను. అంటే మాకు దాదాపుగా మంగళవారం రోజు రెండు వేల మంది వస్తారు యావరేజ్గా, శుక్రవారం రోజు రెండు వేల మంది వస్తారు. మాకు మా పద్ధతి ఏముంటుందంటే ఉదయం ఏడున్నరకే మొదలు పెడతాం మేము, ఏడున్నరకే. ఎందుకంటే ఎక్కడెక్కడో జిల్లాల నుంచి వచ్చే వాళ్ళు నాలుగున్నర వచ్చి కూర్చున్నారు. అంటే మేము ఒంటి గంటకు కరెక్ట్ ఒంటి గంటకు మేము క్లోజ్ చేస్తాం. ఇంకా ఏమాత్రం ఎక్స్టెన్షన్ ఉండదు. కలెక్టర్ గారు చాలా అంటే మంచి హృదయంతో పాపం దూరం నుంచి వచ్చినారు, ఇంకో గంట రెండు గంటలు ఎక్కువ కూడా ఇబ్బంది లేదు, అన్ని అప్లికేషన్ తీసుకొని వాళ్ళ సమస్యల పరిష్కారం చూయించి పంపిద్దామనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కానీ మేము మాత్రం ఒంటి గంట క్లోజ్ చేస్తున్నాం. అందుకనే మా దగ్గరికి వచ్చేవాళ్ళు నాలుగున్నరకే వస్తారు. అంటే క్యూలో ముందుంటే మేము తొందరగా ఇచ్చుకొని పోతామనే ఉద్దేశంతో అంటే ఏడున్నరకు మొదలవుతుంది మా దగ్గర. దాదాపు ఒక ఇరవై ఎనిమిది టేబుల్స్ ఉంటాయి మా దగ్గర. ఇరవై ఎనిమిది టేబుల్స్, అన్ని డిపార్ట్మెంట్లకు ఒక్కొక్క ఒక క్యూ లైన్ ఉంటుంది. చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తాం. దాని తర్వాత వాళ్ళను రెగ్యులేట్ చేయడానికి కూడా పోలీస్ సిబ్బంది ఉంటుంది. అవన్నీ కూడా ఫస్ట్ వచ్చిన వాళ్ళందరినీ మా అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటిగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల కోడ్ తర్వాత ప్రజావాణి వనపర్తిలో మొదలైంది. హైదరాబాద్లో కూడా రాష్ట్ర స్థాయిలో ప్రజావాణి మేము కూడా మొన్న ఏడవ తేదీ నాడు రివైవ్ చేయడం జరిగింది. ఏడు అంటే మా దగ్గర శుక్రవారం, మంగళవారం రెండు రోజులు ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సోమవారం మన వనపర్తి జిల్లానే కాకుండా రాష్ట్రంలో ప్రతి కలెక్టరేట్లో, ఎస్పీ ఆఫీసులలో ప్రజావాణి కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజావాణి కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం. ప్రజలు నేరుగా వచ్చి తమకు ఉండే సమస్యలు ప్రభుత్వంలో ఉండేటువంటి జిల్లాలో ఉండే ఉన్నత అధికారికి చెప్పుకొని వారి ద్వారా ఆ సమస్య తీర్చుకోవడానికి మంచి అవకాశం. రాష్ట్ర స్థాయిలో ఇలా ముఖ్యమంత్రి గారే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కానీ వారికి అనేక కార్యక్రమాలు ఉండడం వల్ల వారు వరుసగా ఒక నాలుగైదు రోజులు రిప్రజెంటేషన్స్ వారే తీసుకోవడం జరిగింది. తర్వాత వారానికి.